తిరుపతి జిల్లా లియో లింక్ కంపెనీ యాజమాన్యం సరైన జీతాలు ఇవ్వడం లేదని, ప్రతి నెల వేతనాల్లో కోతలు విధిస్తోందని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇది కార్మికులకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తోందని మండిపడ్డారు. సాధారణంగా ఎనిమిది గంటలు ఉండాల్సిన పని గంటలను యాజమాన్యం పన్నెండు గంటల వరకు బలవంతంగా చేయిస్తున్నట్లు ఉద్యోగులు చెబుతున్నారు. దీనివల్ల వారు తీవ్రమైన శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. తమ సమస్యలను గురించి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే వారిపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. ఐడి కార్డులను లాక్కుని ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారని ఆరోపించారు. ఈ ఆరోపణలపై యాజమాన్యం ఇప్పటివరకు స్పందించలేదు. దీనిపై స్థానిక కార్మిక సంఘాలు, అధికారులు జోక్యం చేసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు.
మళ్ళా నన్ను నువ్వు నన్ను ఎదుర్కోగలుగుతావా? ఆహా, రోజు సార్ కాదు, నువ్వు రోజు మిస్ చేసేవాడి.
ఓకే ఓకే సూపర్ మా బెదిరిస్తున్నావా?
ఒరే, ఈసారికి మధ్య ఉండరా, నన్ను మేనేజ్మెంట్ ఫేస్ లేకుండా చేస్తున్నారు మీరు.
సైడ్ సైడ్ సైడ్.
అది ఏం జరగట్లేదు. రండి, లోపల రండి, రండి, నేనే మాట్లాడతా రండి.
అదే మాట్లాడండి మళ్ళీ నన్ను ఇక్కడ నుంచి తీస్తాను నేను.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీ
ఏయ్ ఏంది?
ఏమి ఇబ్బంది?
వాష్రూమ్ పంపించలేదు, టీ బ్రేక్ లేదు, క్యాంటీన్ పంపించలేదు. ఏంది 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 ఏం చేశాం?
సరే, కాదు కాదు, ఉండు ఉండు, ఏ- నీకు కరెక్ట్ గా విను, కెమెరా చూడంగానే మాట్లాడద్దు. ఉండు ఉండు ఉండు. ఇట్లాంటి సన్స్.
అని చెప్పారు. హాఫ్ అన్ అవర్ కూడా మాకు ఇవ్వలేదు. లేడీస్ పర్సనల్ ప్రాబ్లం కానీ ఉంది అని అంటే మీరు మీరు చూసుకోండి, మళ్ళీ తర్వాత రండి అని అని చెప్తున్నారు. అంటే లైన్ లైన్ రన్ చేస్తానే ఉండాలా, అవుట్పుట్ పంపిస్తానే ఉండాలా. మా ప్రాబ్లమ్స్ మాకు హెల్త్ ఏం అవసరం లేదు.
మా షిఫ్ట్లో ఎంతమంది పని చేస్తారు మా?
ట్వెల్వ్ హండ్రెడ్ అబోనే పనిచేస్తుంది.
ఎన్ని షిఫ్ట్లు?
Two shift, A A shift B shift, two shift twelve hours. మాకు కరెక్ట్ శాలరీసే లేవు మాకు శాలరీ.